MPJ news కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ సాయి కృష్ణ. పల్నాడు జిల్లా పిడుగురాళ్ల మండలం గుత్తికొండ గ్రామ పంచాయతీ శివారు వేమగిరి గ్రామ ప్రజలు సుమారు 300 మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల వారు తమ కనీస అవసరాలు తీర్చాలని పల్నాడు జిల్లా కలెక్టర్కి ఆల్ ఇండియా కిసాన్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు రెడ్ బాషా నాయకత్వంలో కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా చేసి అనంతరం కలెక్టర్కి మెమోరాండం ఇచ్చారు.
వేమగిరి గ్రామం వయా గుత్తికొండ, ఆ గ్రామం మరి అడవి ప్రాంతంలో ఉన్నది. వాస్తవంగా అయితే మరి అక్కడ అడవి అనేది లేదు, ఇది మైదాన ప్రాంతం. అయితే ప్రభుత్వం మాత్రం దీన్ని అడవిగా ప్రకటించి మరి దాదాపుగా భారతదేశానికి స్వాతంత్రం రాక పూర్వమే రాజులు జమీందారులు ఉన్న టైంలోనే ఆ గ్రామాన్ని మరి ఏర్పాటు చేయడం జరిగింది. ఆ గ్రామంలో అవశేషాలు ఉన్నాయి. భారతదేశ స్వాతంత్రం వచ్చిన తర్వాత సుమారు 75 సంవత్సరాల క్రితం ఆ గ్రామంలో పూర్తిగా 300 కుటుంబాలు ఆ గ్రామంలో నివసిస్తూ ఉన్నాయి. అయితే ఆ గ్రామంలో ఇంతమంది ప్రజలు ఉన్నప్పటికీ కూడా కనీస అవసరాలు వారికి మరి నివాసం ఉండడానికి మరి స్థలాలు లేవు. ఎవరైనా మరి స్థలాలు ఉంటే వారికి పట్టాలు లేవు. ఆ గ్రామానికి రోడ్డు మరి అది కూడా లేదు. అనేక రకమైన ఇబ్బందులు పడుతూనే పేద ప్రజలు, బలహీన వర్గాలు, బీసీలు, ఎస్టీలు, మైనార్టీలు ఈ రకంగా ప్రజలందరూ ఆ గ్రామంలో మరి దాదాపుగా ఇన్ని సంవత్సరాల నుంచి కూడా జీవిస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా ప్రభుత్వాలు మారుతున్నాయి. రాజకీయ నాయకులు ఆ గ్రామంలోకి వచ్చి మరి రకరకాల వాగ్దానాలు చేసి మరి ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత వారి వైపు తొంగి చూసిన పాపాన పోలేదు. అంతేకాకుండా సుమారు ఆ గ్రామంలో ఉన్న 300 కుటుంబాలు సుమారు 4000 ఎకరాలు ఆ గ్రామంలో సాగు చేసుకుంటూ ఉన్నారు. వారికి మరి ఎలాంటి రైతులకు ఇచ్చే ఎలాంటి సబ్సిడీలు లేవు. మరి రైతు వాళ్లకు వర్తించట్లేదు. ఎలాంటి మరి సహాయం కూడా ఈ ప్రభుత్వం చేయడం లేదు. అంతేకాకుండా మరి పిల్లలు చదువుకోవడానికి స్కూళ్ళు సరైన వసతి లేదు. గుత్తికొండకెళ్ళి చదువుకునే పరిస్థితి ఏర్పడుతుంది. ఆ రకంగా వెళ్ళడానికి మరి రోడ్డు సౌకర్యం కూడా లేని పరిస్థితి. ఆ ప్రాంతం నుంచి మరి ఇంత దూరం రావాలంటే కనీసం రోడ్డు కూడా లేని పరిస్థితుల్లో అక్కడ ప్రజలు బాధపడుతున్నారు. అందుకొరకు మరి మేము డిమాండ్ చేస్తున్నాము, అక్కడ తరతరాల నుండి సాగు చేసుకున్న భూములకు మరి పట్టాలు ఇవ్వాలి. మరి నివాసం ఉంటున్న అక్కడ గృహ యజమానులకు ఇళ్ల స్థలాలకు పట్టాలు ఇవ్వాలి. కనీస వసతి అయినా వాళ్ళకు ఏర్పాటు చేయాలని చెప్పి ఈ రోజు గుత్తికొండ గ్రామం నుండి మరి ప్రజలందరూ వచ్చి కలెక్టర్ గారిని కలవడం జరుగుతుంది. కాబట్టి మా డిమాండ్స్ని వెంటనే ఒప్పుకొని ఆమోదించవలసిందిగా ఈ ప్రభుత్వాన్ని AIKF All India Kisan Federation తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
రైతులు సాగు చేసుకున్న భూములకు పట్టాలు, రైతులు సాగు చేసుకున్న భూములకు పట్టాలు, నివాసం ఉంటున్న ఇళ్ల యజమానులకు ఇళ్ల స్థలాలకు పట్టాలు, ఇళ్ల స్థలాలకు పట్టాలు. జిందాబాద్ ఏఐకేఎఫ్, ఏఐకేఎఫ్, ఏఐకేఎఫ్.